Hi friends, welcome to SwarnaMukhi Vlogs. ఈరోజు మీరందరూ వినబోయే పాట అన్నారా విన్నారా సుభాషితాలు అనే సాయిబాబా పాట.
అన్నారా విన్నారా సుభాషితాలు, అందుకుంటే మోక్షమండి జీవితాలు, జీవితాలు మన జీవితాలు. అన్నారా విన్నారా సుభాషితాలు, అందుకుంటే మోక్షమండి జీవితాలు, జీవితాలు మన జీవితాలు. పాపములను పోగొట్టును గంగా జలము, తాపములను పోగొట్టును కలువరేడు, దరిద్రమును పోగొట్టును కామధేనువు, ఈ మూడిటిని పోగొట్టును సంకీర్తన. పదే పదే పాడుదాము సాయి కీర్తన. అన్నారా విన్నారా సుభాషితాలు, అందుకుంటే మోక్షమండి జీవితాలు, జీవితాలు మన జీవితాలు. ఉత్తములకు కోపము క్షణకాలము ఉండును, మధ్యములకు కోపము రెండు గడియలుండును, అధములకు కోపము ఒక రాత్రి పగలు ఉండును, పాపులకు కోపము జీవితాంతరముండును. వద్దు వద్దు మనకు ఈ పాడు కోపము. అన్నారా విన్నారా సుభాషితాలు, అందుకుంటే మోక్షమండి జీవితాలు, జీవితాలు మన జీవితాలు, జీవితాలు మన జీవితాలు, జీవితాలు మన జీవితాలు.
ఈ పాట మీ అందరికీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.